హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే దీపు ఫ్రెష్ అయిపోయాడు. ఇగో చూడండి బిస్కెట్. ఇగో ఏది బిస్కెటా? పెట్టేసి ఫ్రెష్ అయిపోయావా? ఓకే. ఏంటి చూసుకున్నాడు దీపు. పెట్టేస్తున్నావా? ఎలాగా పిలవా?
కాకా అయితే తీసుకో.
కా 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 బిస్కెట్ తీసుకో అంటున్నావా? తీసుకుంటుందా?
కాకా తీసుకో.
ఆగు, అక్కడే ఆగు, ఆగు తీసుకుంటుంది. అలా ఉంచు, తీసుకుపోయింది.
తెలుగు.
ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాడు, ఫ్రెష్ అయిపోయాడు కదా. దీపు వేసేసుకో. ట్యాబ్లెట్ అయితే వేసేసుకుంటున్నాడు అండి. టిఫిన్ అయితే చేయాలి ఇంకా. ఓకే అండి, మీ అందరి.